కార్తీక మాసం రహస్యాలు మీకు తెలుసా? ఈ పురాణం యొక్క మొదటి రోజు కథలో వశిష్ఠ మహర్షి రాజర్షి అయిన జనక మహారాజుకు కార్తీక మాసం యొక్క గొప్పతనాన్ని, ప్రాముఖ్యతను వివరిస్తారు. సూర్యుడు తులారాశిలో ఉండగా ఈ మాసంలో చేసే స్నాన, దాన, జపాలు, పూజలు విశేష ఫలితాలనిస్తాయని చెబుతారు. శ్రీకృష్ణ పరమాత్మ కూడా సత్యభామకు కార్తీక మాసం గురించి వివరించినట్లు పద్మ పురాణంలో ఉంది. కార్తీక మాసంలో నదీ స్నానం చేయడం, దేవాలయాలలో, ఇళ్లలో దీపాలను వెలిగించడం వల్ల సకల పాపాలు నశించి శుభాలు కలుగుతాయని, మోక్షం లభిస్తుందని అనేక కథలు వివరిస్తాయి. దీపాలు వెలిగించడంలో వచ్చిన ఒక చిన్నపాటి సాయం కూడా గొప్ప ఫలితాలను ఇచ్చినట్లు పురాణం చెబుతుంది. ఈ కథల్లో పాపాలు చేసిన ఒక స్త్రీ కార్తీక సోమవారం రోజున చేసిన వ్రతం, లేదా తెలియకుండా చేసిన పవిత్ర కార్యాల వల్ల పుణ్యం పొంది, ఉత్తమ గతులు పొందిన వృత్తాంతాలు ఉంటాయి. ఉదాహరణకు, ఒక జన్మలో శునకంగా పుట్టిన స్త్రీ కార్తీక మాసంలో పవిత్రమైన బలి అన్నం భుజించి పూర్వజన్మ స్మృతి పొందుతుందని ఒక కథ ఉంది. త్రిపురాసుర సంహారం కార్తీక పౌర్ణమి కథ. కార్తీక పౌర్ణమి రోజున శివుడు త్రిపురాసురులను సంహరించాడు. బ్రహ్మవరం పొందిన తారకాసురుడి కుమారులైన తారక్షుడు, కమలాక్షుడు, విద్యున్మాలి అనే ముగ్గురు రాక్షసులు మూడు లోకాలకు కల్లోలం సృష్టిస్తుండగా, శివుడు దివ్య రథాన్ని ఉపయోగించి వారిని సంహరించి త్రిపురారి అనే పేరు పొందాడు.